హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. బహుళ విద్యలయ్యె వాంఛలు మితిమీరే, పలుకులందు హీరో పనికి జీరో. బహుళ విద్యలయ్యె వాంఛలు మితిమీరే, పలుకులందు హీరో పనికి జీరో. తెలివితేటలు ఎన్ని కలిగి లాభం వేమి, కొంచెమైన ఆచరించరయ్యా. తెలివితేటలు ఎన్ని కలిగి లాభం వేమి, కొంచెమైన ఆచరించరయ్యా. భోగభాగ్యాలు ఎన్నిటి పెంచుకున్నా తృప్తి మనిషికి కలుగదు తొలుత నీకు. భోగభాగ్యాలు ఎన్నిటి పెంచుకున్నా తృప్తి మనిషికి కలుగదు తొలుత నీకు. ఆత్మతత్వంబు చేరుకొన్నప్పుడే కాని తృప్తి శాంతియు మనిషికి జ్ఞప్తికొచ్చు. ఆత్మతత్వంబు చేరుకొన్నప్పుడే కాని తృప్తి శాంతియు మనిషికి జ్ఞప్తికొచ్చు.
భావము: విషయాల వెంట పరుగెత్తడం పశువు లక్షణం. మానవ జన్మ యొక్క లక్ష్యం ఆత్మజ్ఞానం, ముక్తి, మోక్షం మాత్రమే. వ్యావహారిక విద్యలు చాలా ఎక్కువై వాటి వల్ల వాంఛలు, భోగాసక్తత, దానివల్ల పశుప్రవృత్తి బలపడటము, అశాంతి, అసంతృప్తి పెరగటమే తప్ప మనిషి మనీషిగా మారే ఆస్కారం లేదు. ఎన్ని తెలివితేటలు ఉన్నా ఆత్మతత్వం తెలుసుకోవడానికి, ఆత్మజ్ఞానం కొరకు సాధన చేయడానికి, గురువు చెప్పినది ఆచరించడానికి ఉపయోగించని తెలివితేటలు వృధా. ఆత్మతత్వం ఎరిగినప్పుడే మనిషికి తృప్తి, శాంతి. మేలుకొమ్మని స్వామి చెబుతున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.